వేసినాం ఆ రోజులలో కూడా. ఇక్కడ ఏది మన మెయిన్ వాటర్ ట్యాంక్ గూడెం వాటర్ ప్రాబ్లం అంటే అక్కడ కూడా వాటర్ ట్యాంక్ వేసినాం. ప్రతి గల్లీ కూడా ఆ రోజులలో శంకరన్న నల్లరామచంద్ర వేసిన పైప్ లైన్ తప్ప, ఈ మళ్ళా దాని తర్వాత నేను వేసిన పైప్ లైన్ తప్ప ఎవ్వరు కూడా ఒక పైప్ లైన్ వేసింది. వీరు మీరు హయాంలో పది సంవత్సరాల పైప్ లైన్ మొత్తం సత్రోలు చేసారు, గేట్ వాళ్ళు సత్రోలు చేసారు. ఎక్కడ పని వాళ్ళం కూడా కనీసం ఒక ఏది ఇంటింటికి ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి అక్కడ మిషన్ బయట రెండు లైన్లు కూడా ప్రతి ఇంటికి ఒక్కరికి కూడా ఇంటికి మంచి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, మంచి నీళ్ళు తెల్లటి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. అంటే మొదటి గల్వం మనకు ఉంటే మన మడెండిపోద్దన్న కాన్సెప్ట్తోని, మొదటి ట్యాంకులు మన దగ్గర ఉంటే మన ఊరికి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఉంటాయన్న కాన్సెప్ట్తోని ఆ రోజు మేము కొట్లాడి, మేము అందరం కొట్లాడి, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కొట్లాడి మేము ఆ రోజు ఆడ ఫిల్టర్ బెడ్ కట్టిస్తే ఇలా మన ఊరికే నీళ్ళు లేవు, మన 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 ఊరికే నీళ్ళు లేవు, మన ఊరే మురికి నీళ్ళు తాగే పరిస్థితి వచ్చింది. ఇలా ప్రజలందరూ రోజు ప్రతిరోజు ఒకటి రెండు టిన్ డబ్బులు కొనుక్కొచ్చుకుంటారు, ఫిల్టర్ వాటర్ కొనుక్కొచ్చుకుంటారు. ఆ టిన్ డబ్బులు ఇలా ఒక్కొక్కటి ఇరవై రూపాయలు అవురమ్మ, ఇరవై రూపాయలు ఒక్కొక్క డబ్బా అంటే రెండు డబ్బాలు కొనుక్కొస్తే రోజు నలభై రూపాయలు అంటే నెలకు పన్నెండు వందల రూపాయలు నువ్వు ప్రజలతో ఖర్చు పెట్టించినావు. ఇలా నువ్వేం లాభం చేసినావు? నెలకు పన్నెండు వందల రూపాయలు ప్రజలతో ఖర్చు పెట్టించినావు. ఇలా సిరంపల్లి నా నేను అక్కడ ఒక పని పోతే రోజు నేను చేపలకు అది చేపలు పట్టడానికి పోతే పొద్దుగాల నేను పోతే పొద్దుగాల అయితే వాళ్ళ మొదటి పని ఏంటంటే శ్రీరాంపల్లి వాళ్ళకు నీళ్ళ డబ్బులు పెట్టుకోవాలి, కమాన్పూర్ పోయి మంచి నీళ్ళు పట్టుకొచ్చుకోవాలి. నీళ్ళ డబ్బులు పట్టుకుపోయి కమాన్పూర్ పోయి మంచి నీళ్ళు పట్టుకొచ్చుకోవాలి. పది సంవత్సరాలు నువ్వు ఉండి ఇలా ఏం ఎవరికి ఒక మంచి ఒక బిందెలు మంచి లేకపోయినావు. నువ్వు ఒక్కటే కమాన్పూర్ శ్రీరాంపల్లి వాళ్ళకి చెప్తున్నా, యాదవ్ కాలనీ వాళ్ళకి చెప్తున్నా, మాకు అవకాశం ఇయ్యి, మాకు అవకాశం ఇస్తే మీరు కమాన్పూర్ పోయి నీళ్ళు పట్టుకొని తెచ్చుకునే అవకాశం లేకుండా మీకు అక్కడనే filter water filter water filter filter water చేసి మీ ఇంటిని మీ ఇంటిని కూడా నల్లిప్పుకుని చేస్తా అని చెప్పి అందరికీ శ్రీరాంపల్లి వాసులకు యాదవ కాలనీ వాసులకు మనవి చేస్తూ ఉన్నా. అటుకెళ్ళి పోతే ప్రతి గ్రామంలో అక్కడే అని కాకుండా ప్రతి గల్లీ నడుచుకుంటూ పోతే చెప్తారు చెప్తారు నాకు అదే ఆత్మతృప్తి. ఇలా నీకు పని చేసినా సరే, నేను ఒక రెండు సార్లు ఓడిపోయినా కూడా, ఒకసారి గెలిచి రెండు సార్లు ఓడిపోయినా కూడా నేను పని చేసిన నా ఆత్మతృప్తి తప్ప నేను ఇట్లా అట్లా చేయలేదన్న వేరే రకంగా చేయలేదు. ఒకటే చెప్తున్నారు ప్రజలకు, నేను మా హయాంలో ఇందిరా మిల్లు ఇచ్చినప్పుడు కానీ ఎంతో మందికి పెన్షన్లు ఇప్పించినారు. నిమ్మలంజన్న అతడు వంద రూపాయలు లంచం తీసుకోండి అంటే, పనిచేసి పైసలు తీసుకోండి అంటే మీరు దేనికంటే దానికి ఒప్పుతా ఒప్పుకుంటాను నేను. ఇప్పటికి నువ్వు ప్రమాణం మీరు ప్రమాణం చేస్తా అని దేవుని ప్రమాణం చేస్తారు, పని చేస్తారు. అంబేద్కర్ విగ్రహం కదా ఏమి చేస్తారు, అంబేద్కర్ విగ్రహం పెట్టకుండా చేసింది కూడా మీరే, గిట్టట పెడతారని చెప్పి పెట్టకుండా పెట్టింది కూడా చేసింది మీరే. ఆ రోజు మందకృష్ణ వచ్చిండు, అంబేద్కర్ విగ్రహం డిస్టర్బ్ అయితే చెయ్యరగొట్టిరు, చెయ్యరగొడితే ఆ రోజు పోలీస్ పికెటింగ్ అయింది, పోలీస్ పికెటింగ్ అయింది. డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆడ సెక్యూరిటీ జరిగింది. అంత చేసిన కారణం వేరు మీరు కాదా, మీ ఇవాళ నీ ఆధ్వర్యంలో నీ మనుషులు కాదు ఆ రోజు చేసింది. కాబట్టి మేము అందరినీ ప్రజలందరినీ ఆలోచించమని చెప్తున్నాం. మేము అంబేద్కర్ ఏదో వర్గాలకు కులాలకు సంబంధించి కాకుండా అభివృద్ధి అని కోరుకున్నాం తప్ప గిట్లా గట్లా అనుకోలేదు. ప్రతి దానికి విధంగా నువ్వే అది చేసినావు, ఇలా నువ్వేం చేసినావు?
మరి మీరేం చేసిర్రు? మసీదుల మీద కుంకుమ తల్లి మీరు ఇది మా మా చెప్పాల్సిన కాదు. అదే ముస్లిం సోదరుని అడగండి మీరు, మసీదులో కుంకుమ తల్లి ఊళ్ళో మతకాలు పుట్టించి ఊళ్ళో అందరిని రెచ్చగొట్టి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టి ఇలా పిల్లలను అంతా ఖరాబ్ చేస్తున్నావు, పిల్లలను తాగుడుకు బానిస చేస్తున్నావు, పిల్లలను చిన్న రైతు విద్య లేని పిల్లలను గంజాయికి బానిస చేస్తున్నావు, వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నావు. ఇలా మావాడు ఇట్లా మావాడు అట్లా అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నావు తప్ప ఇలా నీ కొడుకో నా కొడుకో వాళ్ళు చెడు బానిసకు అలవాయితే నువ్వు దండించవా? నువ్వు సర్పంచ్ పదవి ఉండి నువ్వు ఒక పెద్దన్న పాత్ర లెక్క ఉండాలి, ఊరుకు తండ్రి లెక్క ఉండాలి, ప్రతి ఇంటికి పెద్ద పాత్ర ఉండాలి. ఆ పెద్ద పాత్ర ఉంటే నీ కొడుకో నా కొడుకో గంజాయి తాగినా మందు తాగినా ప్రజలను ఇబ్బంది పెట్టినా నువ్వు కోరుకుంటావా? అది ఆ విధంగా ఆ విధంగా నువ్వు ఒక్క పిల్లగాన్ని కానీ ఒకవేళ బాబు ఇది తప్పురా అని చెప్పినావా? నువ్వు నీ ఒక పంచాయతీ చెప్పినావా? ఒక ఇన్నదమ్మ అన్నదమ్ములు ఒక పంచాయతీ పెట్టించినవు, భార్యాభర్తలను విడగొట్టినవు, నువ్వెన్నో నీకు అసాంఘిక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కాంచెల్లి నీ ప్రతి అసాంఘిక కార్యక్రమాన్ని మేము బయట పెడతాం. నువ్వు నీ ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ సమయంలో గెలిచినప్పుడు నువ్వేం పాట వేసుకొని ఇంట్లో డ్యాన్స్ చేసినావో మేము మాకు అందరూ తెలుసు. ఏసీ పెట్టించుకొని ఒకటి అల్లరమాలింగ పాట ఉండే పాట ఉండేది. ఆ పాట పెట్టుకొని వాళ్ళందరినీ పాట పెట్టుకొని కించపరిచినట్టు రంగ మన పాట ఉంటుంది అల్ల అల్లం, ఆ పాట పెట్టుకొని నువ్వు డ్యాన్స్ చేసినావు ఇంట్లో. ఆ అల్లు రంగమాలింగ పాట పెట్టుకుని రథాలు వస్తావా అనే పాట పెట్టి రథాలు వస్తావా రథాలు వస్తావా అని చెప్పి పాట పెట్టుకుని ఎగిరిన సందర్భం లేదా? నువ్వు కరీంనగర్లో నువ్వు డెన్ను నువ్వు డెన్ను నిర్వహించి పేకాట ఆడిన శిబిరాలు లేవా అంటే నేను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాను, నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నావు. కనకన్నకు మా ఎంపీటీసీ కనకన్నకు చెప్పులు లేవా? నువ్వు చెప్పులు లేకుండా చేసిందే నువ్వు నమ్మించినావు, మోసం చేసి నువ్వు గొంతు కోసినావు. ఇలా ప్రతి ఒక్కరిని ఇలా మా మంద రమేష్ కూడా నమ్మించినావు, మోసం చేసినావు, గొంతు కోసినావు. నన్ను కూడా కథం పట్టేయాలనుకున్నావు, గ్రామంలో కథం పట్టించే కార్యక్రమంలో ఉన్నావు నువ్వు. కానీ ప్రజలు కానీ దేవుడు కానీ మా ఎంబడున్నాడు, మా ప్రజలు మాకు ఆశీర్వదిస్తారని నమ్మకం ఉన్నది. దయచేసి ఇంకా మేము చేసేటి ఇంకా చాలా పనులు ఉన్నాయి. నువ్వు డబుల్ బెడ్రూమ్లలో చాలా మోసం చేసినావు ప్రజలను, బీసీ బంధులో చాలా మోసం చేసినావు ప్రజలను, ఇంటి నంబర్ ఇలా నీ ఎంబడున్న కారోబార్లు ఇక మీకు నేను గెలిచిన తర్వాత నీ పని మీ పని అదే ఏమిటి? ఇంటి నంబర్లు ఎంత రసీదు చింపినావు, ఎన్ని జమ చేసినావు, గ్రానైట్ పైసలు ఎన్ని వసూలు చేసుకొచ్చినావు, తువ్వల పైన ఆ రోజుల అడ్డం పొక్కలు కొట్టియాలి ఎందుకు కొడతలేవు, నీకు ఎన్ని పైసలు వచ్చినవి, నీ నిధులన్నీ గ్రానైట్ నిధులు ఏమైనాయి, నీ ఇసుక నిధులు ఏమైనాయి, నీకు నమ్మ ఈ రసీదులకు పైసలు వసూలు వసూలు చేసిన ఆ నిధులు ఏమైనాయి అనేది లెక్క. నేను ఒక్కటే మీకు మీకు వినయ మీ అందరినీ దయచేసి ఈ రిపోర్ట్ల పరంగా మీకు ఒక్కటే చెప్తున్నా, మా నిలబడ్డ అభ్యర్థులందరినీ డిబేట్ పెట్టండి. ఇదే బస్ స్టాండ్లో అన్ని వర్గాలను, మహిళలను, మేధావులు అందరినీ పిలిచి డిబేట్ పెట్టండి. డిబేట్ పెట్టి మేము తప్పు చేస్తే ప్రజలనే నిర్ణయించుకోండి, ప్రజలే నిర్ణయించి ప్రజలనే ఓటేవండి. ఎవ్వరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షింపనండి, తప్పు లేనిది అభివృద్ధి చేసినానికి ఓటేయమని చెప్పండి. మీకు ఇవాళ మీరు ఎన్నో చేసారు. గ్రామ పంచాయతీ రసీదు బుక్కులు అయితే దొంగ రసీదు బుక్కులు పెట్టి డైరెక్ట్ చింపుకుంటా మీరు ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీ జమ చేయలేదు. నేను ఆ రోజు నేను కూడా సర్పంచ్ చేసినప్పుడు నా సమయం అయిపోయే ఆ రోజు కూడా గిట్టిన గ్యాప్ వస్తే పని చేసుకొని పని చేసిన పైసలు ఉంచుకోవద్దన్న కాన్సెప్ట్ తోటి ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేసిన పైసలు ఉంచుకోవద్దు, పనిచేసిన వాళ్ళ జీతం ఆపద్దన్న కాన్సెప్ట్ తోటి ఆ రోజు రెండు రెండు నెలల జీతం అన్న మాకు మా జీతం ఎట్లనే మీకు అప్పు కాగితం రాసిస్తామని చెప్పి అప్పు కాగితం రాసిస్తే కూడా ఆ రోజు రాసిచ్చి రాసిచ్చి కూడా నా దగ్గర డబ్బులు తీసుకోకపోతే కూడా వాళ్ళ ముంగట పిలిచి చింపేసిన రోజు ఉండే. మీ అప్పు కాదా నాకెందుకమ్మా, సరే ముడితో రెండు నెలల జీతం ముడితో వచ్చా మీరు తెలుసుకోరు. ఇలా అదే గ్రామ పంచాయతీ నా దగ్గర పనిచేసిన సిబ్బంది నిజమా కాదా ఏ రూపు నేను చెప్పే ముచ్చాడో మీరు తెలుసుకోరు. కానీ మీరు ఏడు నెలలు ఎనిమిది నెలలు వాళ్ళ జీతం ఇవ్వకుండా వాళ్ళ అరి గోస పుట్టుకుంటా అరి గోస పెట్టుకుంటా ఒక గ్రామ పంచాయతీ సిబ్బందిని జీతాలు లేని పరిస్థితి చేసినావు. ఎందుకు జీతాలు ఎందుకు లేవు? నువ్వు గ్రామ పంచాయతీ రసీదు చింపిన పైసలు జమ అయిపోతుంది, గ్రాంట్గా వచ్చిన రసీదు పైసలు గ్రాంట్గా వచ్చిన పైసలు జమ అయిపోతుంది. నీ కడుపే నింపుకున్నావు తప్ప నువ్వు గ్రామ పంచాయతీ సిబ్బంది కడుపు చూడలేదని చెప్పి ఇప్పుడు మనం చెప్తున్నావు. నువ్వు అదే ఎలా అదే ట్వంటీ.